హలో, ఈరోజు మనందరికీ చాలా ఇష్టమైన స్వీట్ kala jamun. దాన్ని ఇంట్లోనే పక్కా కొలతలతో ఎలా చేయాలో నేను చూపిస్తాను, మీరు కూడా ఫాలో అవ్వండి. లాస్ట్ టైం గులాబ్ జామ్ చేసి చూపించాను, చాలామంది బాగుంది అని చెప్పారు. Thank you so much. ఇప్పుడు kala jamun కూడా చేద్దాం. ఇక్కడ చూడండి, కలాజామున్కి మనకి ఇక్కడ నేను తీసుకున్నది ప్లెయిన్ కోవా, ఇందులో షుగర్ లేదు, అరకిలో. అండ్ పావు కిలో పన్నీర్ని నేను గ్రేట్ చేసి పెట్టుకున్నాను. కోవాలో సగం పన్నీరు, పన్నీర్లో సగం మైదా. ఇది 500 గ్రామ్స్, 250 గ్రామ్స్, 125 గ్రామ్స్ అనమాట మైదా పిండి. ఈ మూడింటిని మనం మంచిగా ఇప్పుడు పిండి తడుపుకోవాలి. So first khoa, plain khoa, no sugar, and తురుముకున్న పన్నీరు, మైదా, మూడింటిని మిక్స్ చేసుకుందాం. సాఫ్ట్గా పిండి తడపాలి. ఇది బాగా నీట్ చేయాలి. సరిగ్గా పిండి పిసకకపోతే గనక మనకి ఉండలుండలుగా సరిగా రాదనమాట. అండ్ ఫ్రై చేసేటప్పుడు కూడా విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో తడిపేటప్పుడే చాలా నీట్గా చేసుకోవాలి. బాగా స్మూత్గా మనం మైదా పిండి, చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలపాలన్నమాట. మొత్తం మూడింటిని బాగా మిక్స్ చేయండి. ఇన్ కేస్ కొంచెం డ్రైగా ఉంది, కోవా కొంచెం డ్రై ఉందంటే లిటిల్ కొంచెం పాలు యాడ్ చేసుకోవచ్చు. సో ఇది మిక్స్ చేసేటప్పుడు నాది కూడా కొంచెం కోవా డ్రైగానే ఉంది, కాస్త మిల్క్ అయితే యాడ్ చేద్దాం. కొంచెమే, మరీ ఎక్కువ వేయకండి. ఆల్రెడీ కాచి చల్లార్చుకున్న పాలవి. మా చిన్న బాబు బెర్రీ ఫేవరెట్ స్వీట్ ఇది. చక్కగా పిండి తడిపేసుకోవడం అంతే, ఎక్కువ పాలు అవసరం లేదు. కొంచెమే పాలు వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయకూడదు. లైట్గా కొంచెం వెట్ చేయడం కోసమే. చూడండి, మొత్తం ఇప్పుడు బాగా నీట్ చేసుకోవాలి. సో ఇలా పిండిని మంచిగా ఒకసారి ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒకసారి గమనించండి, ఇలా అరచేత్తో మెత్తగా చేయాలి. ఎక్కడ మీకు పన్నీరు కోవా ఉండలుండలుగా కనిపించకూడదు. ఇది కొంచెం బాగా స్మూత్ చేస్తేనే వస్తుంది. ఈ స్టెప్ మటుకి అస్సలు మిస్ అవ్వద్దు. కొంతమంది కామెంట్స్లో ఇక్కడ ఏంటి టేబుల్ మీద చేస్తున్నారు, ప్లేట్ పెట్టుకొని చేయండి, గిన్నె పెట్టుకొని చేయండి అంటే చేయరండి, అట్లా చేయలేం. ఎందుకు అంటే ఇట్లాంటి కమర్షియల్ వంటకాలకి కుకింగ్ టాప్ మీదే చేస్తామన్నమాట. సినిమాల్లో చూపించినట్టుగా, ఫుడ్ ప్రమోటర్స్ చూపించినట్టు అట్లా చేయడం కష్టం. కొన్ని వంటకాలకి కొన్ని ప్లేసెస్లోనే చేయాల్సి వస్తుంది. అండ్ దీనికి ఖచ్చితంగా ఇలా బల్ల మీదే చేయాల్సి ఉంటుంది. పిండి రెడీ అయిపోయింది కలాజామున్కి. ఇక్కడ చూడండి, 750 గ్రామ్స్ షుగర్ ఉంది ఇందులో. స్టవ్ ఆన్ చేసి చక్కెర మొత్తం తడిచేంత వరకు ఇలా నీళ్లు పోసుకోవాలి. gulab jamun పాకం ఎలా ఉంటుందో అలా తిక్కగా బాయిల్ అయితే సరిపోతుంది. తీగ పాకం ఏం అవసరం లేదు. చిన్న మంటలో అది స్టవ్ ఆన్ చేసేసి ఇక్కడ కల్లా జామున్కి మనం రెడీ చేసుకుందాం. ఇలా పిండి తీసుకొని ఇలా kala jamun చేసుకోవడమే.
అన్నీ ఒకే షేప్లో చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కలా జామున్స్ అన్నీ చేసుకున్న తర్వాత నూనె మటుకి ఎక్కువ వేడిగా ఉండొద్దండి, లైట్గా అలా వేస్తే బబుల్స్ రావాలన్నమాట. లైట్గా ఉండాలి నూనె ఎప్పుడు వేడి, gulab jamun అయినా kala jamun అయినా. ఎందుకంటే పైననేమో కలర్ వచ్చేస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. నూనె మటుకి మీడియం హీట్లో ఉండాలి. మెల్లిగా వేసుకొని ఫ్రై చేసుకోవడమే. అలాగే ఇక్కడ షుగర్ కొంచెం మెల్ట్ అయినప్పుడే ఇలాచీ వేసేసుకోండి. ఒక 4 ఇలాచీ వేసా. ఇవి చూడండి మంచి పొంగుతూ ఉన్నాయి. మెల్లిగా ఇలా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. gulab jamun కన్నా kala jamun ఎప్పుడు కొంచెం డార్క్ కలర్ రావాలి. మంచిగా కనిపిస్తున్నాయి కదా, అసలు ఎంత స్మూత్గా వస్తున్నాయో. ఇలా తిప్పుతూ తిప్పుతూ మొత్తం మంచి డార్క్ కలర్ చేసుకోవాలి. చక్కెర పాకం బాయిల్ అయిపోయింది. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ బాగా కరిగితే సరిపోతుంది. షుగర్ కరగాలంతే. ఇది కూడా ఆల్మోస్ట్ కలర్ వచ్చేసాయి, ఇంకా కొంచెం నల్లగా అవ్వాలి. చూడండి ఇలా నల్లగా అవ్వాలి. మంచి డార్క్ కలర్ వచ్చిన తర్వాత తీసి ఫస్ట్ టిష్యూ పేపర్లో వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వచ్చేస్తుంది. అండ్ వేడిగా ఉన్నప్పుడు వెంటనే తీసి మనం పాకంలో వేయకుండా కొంచెం మనకి ఆయిల్ అంతా వెళ్ళిపోవాలి. లైట్గా కాస్త చల్లగా అయిన తర్వాతనే చక్కెర పాకంలో వేయాలి. చూడండి ఇలా మంచి డార్క్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ చక్కెర పాకం కూడా అయిపోయింది. దీంట్లోకి కలాజాముని ఒక్కొక్కటి వేసేయండి. ఒక 10 మినిట్స్ అంతే. 10 మినిట్స్ ఉంచితే చక్కెర పాకం అంతా లాగేసుకుంటుంది. గులాబ్ జామున్కి ఏమో మనకి ఎక్కువగా సిరప్ కావాలి, దీనికేమో జస్ట్ ఆ షుగర్ సిరప్ లాక్కుంటే kala jamun రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటాయి. 10 డేస్ హ్యాపీగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎంజాయ్ చేద్దాం అనుకుంటాం, కానీ 2 రోజుల్లో అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటాయి. kala jamun రెడీ అయిపోయాయి. ఇంకా కొంచెం చిన్న సైజ్ చేసుకోవచ్చు, మీకు తెలుసు కదా మీ స్వప్న చేయి చాలా పెద్దది. సో కొంచెం పెద్ద సైజే చేశాను. వేడి వేడిగా ఉన్నాయి. ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు చేసి ఇచ్చారనుకోండి, అస్సలు అద్దరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వేడిగా ఉన్నాయి కాబట్టి స్మూత్గా ఉన్నాయి. కొంచెం చల్లగా అయిన తర్వాత కాస్త గట్టిగా అయిపోతాయి. పైనుండి కాస్త ఇలా గార్నిష్ చేసేస్తే అద్దరిపోయే kala jamun మన చేతిలో ఉన్నట్టే. కొంచెం వేడిగా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇలా కట్ చేస్తే స్మూత్గా ఎంత జ్యూసీగా ఉంది చూసారా లోపల. చాలా వేడిగా ఉంది, అందుకే ఇంత స్మూత్గా ఉంది. కొంచెం చల్లగా అయిన తర్వాత రౌండ్గా గట్టిగా అవుతాయి. ఆహా, ఇలా స్మూత్ స్మూతి.
ఇట్లా నోట్లో వేసుకోగానే కరిగిపోయాయి. ఆహా, ఎంత బాగుందో నిజంగా. ఒక్క బయట అయితే సరిపోదు, ఎంత స్మూత్గా ఉంది చూడండి. కానీ చాలా వేడిగా ఉంది. టేస్ట్ అయితే అమృతమే. డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా వచ్చాయి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. బాయ్.